Hello friends, welcome to ELIP Property. Friends, మన మియాపూర్ మెట్రో స్టేషన్కి నియర్ బైగా మనకు మియాపూర్ ఎక్స్ రోడ్స్ నుంచి టువర్డ్స్ మదీనాగూడ వెళ్ళే ముంబై హైవేకి మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక high rise gated community apartment ప్రాజెక్ట్లో మనకు semi furnished interior wood work ఉన్న ఒక రీసేల్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది మనకు three B H K semi furnished east facing main entrance ఉన్న ఫ్లాట్ అండి. అండ్ మనకి ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి fifteen seventy five square feet, పదిహేను వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్ అండి. అండ్ ఈ ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. మెయిన్ కమర్షియల్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అండి. ఇందులో club house amenities, landscaping garden, children play area, walking track, parking space, power బ్యాకప్కి మనకి డీజిల్ జనరేటరు అండ్ సెక్యూరిటీ పరంగా సీసీటీవీ సర్వేలెన్స్, సెక్యూరిటీ గార్డ్స్ అనేటివి ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నారండి. అండ్ ఇది మనకు జిహెచ్ఎంసి అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన కమ్యూనిటీ కాబట్టి ఇందులో ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషను అండ్ ఇందులో ఉన్న semi furnished interior wood work condition అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా కవర్ చేస్తానండి, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది యూటిలిటీ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ఫ్లాట్ మొత్తం మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఇందులో ఏదైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారో సెమీ ఫర్నిష్డ్, అది మనకు బ్రాండ్ న్యూ కండిషన్లోనే మెయింటైన్ చేస్తున్నారండి. ఫ్లాట్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో మనకు రీసేల్ ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్. యాక్చువల్గా మనకి ఇది children bedroom. Single window provide చేశారు. అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. Western option wall mounted provide చేశారండి. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా అవైలబుల్ ఉంది. అండ్ బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. అండ్ డీటెయిల్స్ పరంగా వీడియోలో ఏ ఇన్ఫర్మేషన్ మిస్ అయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్లో కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి drawing area, living area, living ఏరియాకి అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఈ కమ్యూనిటీలో మనకు సింగిల్ టవర్ కన్స్ట్రక్షన్ అండి. టూ బ్లాక్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. దీని సరౌండింగ్ లొకాలిటీలో మన కమర్షియల్ యాక్టివిటీ, సెమీ కమర్షియల్గా మనకు యాక్టివిటీ అనేది ఉంటుందండి. ఈవెన్ లివింగ్ ఏరియాలో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. హ్యాండ్ వాష్ ఏరియా ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ మీకు ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ కవర్ చేస్తున్నాను.
అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇందులో మనకి త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ అండి. అండ్ మన క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. ఎవరైతే మియాపూర్ ఎక్స్ రోడ్స్, మియాపూర్ మెట్రో స్టేషన్కి నియర్ బైగా అల్విన్ ఎక్స్ రోడ్స్ మదీనాగూడ లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న లొకేషన్లో మనకు ఫ్లాట్ పర్చేస్ చేస్ చేసుకోవడానికి ప్రిఫర్ చేసే వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అయితే హెల్ప్ అవుతుందండి. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి, అటాచ్డ్ వాష్రూమ్. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. Total built area fifteen seventy five square feet, పదిహేను వందల డెబ్బై ఐదు square feet. East facing main entrance. Land share వచ్చేసి మనకు fifty five square yards. Dedicated car parking space అనేది అవైలబుల్ ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.